నేను MSK Prasad, former Indian cricketer, అట్లా former chairman of selection committee, BCCI. ఈరోజు ఒక నిజంగా ఇండియన్ స్పోర్టింగ్ ఇండస్ట్రీకి ఒక మంచి దినం అని నేను చెప్పొచ్చు. ఎందుకు అంటున్నానంటే కనుక, గొప్ప గొప్ప లెజెండ్స్ లైక్ పుల్లెల గోపిచంద్ కానీ, అంజు బాబీ జార్జ్ కానీ, woxsen university కానీ, సంయుక్త స్కూల్ కానీ, ఎంతోమంది సిక్స్ ఎస్ స్పోర్ట్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఒక మంచి కాన్సెప్ట్ బయటికి రావడం జరిగింది. ఏంటి ఈ కాన్సెప్ట్ ఏంటంటే కనుక, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటలు ఆడాలి అనేది మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. అన్నీ పేపర్ మీదే ఉంటున్నాయి ఇప్పటిదాకా. దాన్ని ఒక రోల్ మోడల్ కాన్సెప్ట్తో బయటకు వచ్చేసాము. First to start off with ఈ స్కూల్లో మొదలు పెట్టాలని. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటలు ఆడాలి. ఆటలు ఆడటం వల్ల యాక్చువల్ there are చాలామంది అనుకుంటారు ఆటలు శరీరానికి సంబంధించింది, కానీ ఆటలు మనసుకు సంబంధించింది. సో మనకి చదువులు మేబీ డిగ్రీలు ఇవ్వచ్చు, మేబీ ఉద్యోగాలు ఇవ్వచ్చు, కానీ జీవించటానికి కావాల్సినకి ఆట నుంచి వచ్చే క్వాలిటీసే. సో గెలుపు ఓటములు ఇవన్నీ కూడా తీసుకోవాలంటే it's not just about education, there's something beyond education. అది మనకి ఆటలు నేర్పిస్తాయి అని ఈ ఫిజికల్ లిటరసీ, ఈ ఫిజికల్ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ అనమాట. ఇది యాక్చువల్గా మనం చదువుకుంటాం చిన్నప్పుడు కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే దీని రియల్ మీనింగ్ అది. సో ఈ కాన్సెప్ట్ ఈ స్కూల్ లెవెల్ నుంచి, కాలేజ్ లెవెల్ నుంచి, university లెవెల్ దాకా ఇది తీసుకెళ్ళి దేశానికి ఇది ఒక రోల్ మోడల్ కాన్సెప్ట్ కింద తీసుకురావాలని, ఒత్తిడి లేకుండా వాళ్ళకి మంచి అవకాశాలు కలిగించి, వాలంటీర్స్ కూడా ఒకవేళ ఇది కాకపోతే ఏంటి, సో ఎడ్యుకేషన్ నడుస్తుంది, ఇది సైమల్టేనియస్ ప్రొఫెషన్స్ అవన్నీ కూడా. సో ఓవరాల్గా ఒక చిన్నపిల్లాడికి కానీ, అబ్బాయికి కానీ, అమ్మాయికి కానీ మనం సపోర్ట్ సిస్టమ్ ఎలా అందించాలనేదే మా ఈ ప్రయత్నం. I hope that ఏదైతే మనం ప్రపంచం అంతా కూడా చాలా ముందుకు వెళ్ళిపోతుంది. సో మనం ఏంటంటే ఎంతసేపటికి గెలవాలి, ఛాంపియన్లు ప్రొడ్యూస్ చేయాలి, ఈ ఛాంపియన్లు ప్రొడ్యూస్ చేయాలి, ఛాంపియన్ని ప్రొడ్యూస్ చేయాలి అనే కాన్సెప్ట్తో యాక్చువల్గా మనం ఒక అసలు ఆ పథకం ఏదైతే ప్రాసెస్ ఉన్నదో ఆ ఛాంపియన్ ప్రొడ్యూస్ చేసే దాంట్లో ఆ ప్రాసెస్ని మిస్ అయిపోయి పిల్లల పైన ఒత్తిళ్ళు పెట్టడం, ఈ కాలంలో సూసైడ్ చేసుకోవటం, చెడు వైపులు చెడు మార్గంలోకి వెళ్ళటం కూడా కారణం అదే. ఆ ఒత్తిడి లేకుండా వాళ్ళకున్న ఆశయాల్ని ఎలా వెలుగులోకి తీసుకురావాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు రావటం జరిగింది. Thank you.